బంగాళాఖాతంలో కొనసాగుతున్న మొంథా తుఫాన్ తీవ్ర తుఫాన్గా మారింది. ఈ తుఫాన్ మంగళవారం సాయంత్రానికి లేదా రాత్రికి అయితే తీరం దాటే అవకాశం అవుతుంది. ప్రస్తుతం ఈ తుఫాను గంటకు 15 కిలోమీటర్ల వేగంతో అయితే తీరం వైపు దూసుకొస్తుంది. ఈ నేపథ్యంలో తీరం దాటే సమయంలో అయితే గంటకు 100 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. అయితే ఈ తుఫాన్ ప్రభావం ఏపీపై ఎక్కువగా ఉంటే తెలంగాణపై పలు జిల్లాల్లో ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా హైదరాబాద్ వాతావరణ శాఖ అంచనా వేసింది. ముఖ్యంగా తూర్పు, ఈశాన్య తెలంగాణ జిల్లాలో అయితే అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. ఈ రోజు చూసుకున్నట్లయితే ములుగు, జయశంకర్ భూపాలపల్లి, అలాగే ఇటు చూసుకున్నట్లయితే పెద్దపల్లి, ఈ మూడు జిల్లాలకు కూడా ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఇంకా మిగతా జిల్లాలకు సంబంధించి కూడా ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. ఆరెంజ్ అలర్ట్ ఉన్న ప్రాంతంలో అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు, ఎల్లో అలర్ట్ ఉన్న ప్రాంతంలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. ఇటు రేపటి విషయానికి చూసుకున్నట్లయితే Adilabad, కుమరంభీం, ఆసిఫాబాద్ జిల్లాలకు అయితే ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరించింది. అయితే ఈ తుఫాను ప్రభావం తెలంగాణపై అంతగా ఉండకపోవచ్చు, కానీ ఏదైతే మనం ఇందాక చెప్పానుగా తూర్పు అలాగే ఈశాన్య తెలంగాణ జిల్లాలో మాత్రం ఉంటుంది. ఎందుకంటే తుఫాన్ వేనది మనం చూసుకున్నట్టయితే ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ తుఫాన్ వెళ్ళిపోతుంది. అంటే తెలంగాణ బార్డర్ అలాగే ఒడిశా, ఛత్తీస్గఢ్ మధ్య బార్డర్ నుంచి అయితే అది పైకి వెళ్ళిపోతున్న నేపథ్యంలో తెలంగాణకు సంబంధించి హాఫ్ వర్క్ అంటే ఇటు ఉత్తర, ఈశాన్య, తూర్పు తెలంగాణ జిల్లాలో మాత్రం ప్రభావం ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. అయితే దాని బ్యాండ్ మనం చూసుకోవచ్చు, తుఫాను వెళ్తూ ఉంటే దాని రేడియస్ సంబంధించి కూడా ఎంత మేర ప్రభావం ఉంటుందో తుఫాన్ తీరం తాకిన తర్వాత తెలుస్తుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతానికి మాత్రం ఇటు ఈశాన్య, తూర్పు తెలంగాణ జిల్లాలో మాత్రం అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది.
Subscribe to One India and never miss an update.